Warangal urban cooperative bank chairman Errabelli Pradeep Rao press మీట్లో మాట్లాడుతూ జగ్గారెడ్డి ఈటెల రాజేందర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, ఏడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తితో నీకు పోలికలానే కౌంటర్ అటాక్ చేశారు. జగ్గారెడ్డి, నువ్వు మతిస్థిమితం తప్పి మాట్లాడుతున్నావా లేక మతి ఉండి మాట్లాడుతున్నావా అర్థం కావడం లేదని ఈటెల రాజేందర్ హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి నిర్వహిస్తున్న హైడ్రా విషయంపై మాట్లాడితే దానికి సమాధానం సీఎం రేవంత్ రెడ్డి చెప్పాలి, కానీ నువ్వు కేంద్ర రాజకీయాలలో బీజేపీ పార్టీని తెలంగాణ పక్షాన ముందుకు తీసుకువెళ్తున్న వ్యక్తిపై బట్టలు ఊడదీసి కొడతాని మాట్లాడతావా? మతి తప్పి మాట్లాడితే నాలుక చీరేస్తామని సూచించారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన బీజేపీ పార్టీ ప్రతిక్షణం పనిచేస్తోందని ఈ నేపథ్యంలో తెలిపారు. హైడ్రా పేరుతో పేదల ఇండ్లు కూలుస్తుంటే చూస్తూ ఊరుకోమని తెలిపారు. కార్యక్రమంలో వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్, వరంగల్ మాజీ mayor T Rajeswara Rao, Parakala contestant M L A Kali Prasad, ex M P Sitaram Naik తదితర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
వేంచేసిన పత్రికా విలేకరులు, మీడియా మరియు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు పెద్దలు రాజేశ్వరరావు గారు, ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారు, అదేవిధంగా ఆరూరి రమేష్ గారు, రాజయ్య యాదవ్ గారు, మాజీ జిల్లా ప్రెసిడెంట్ వేణుగోపాల్ గారు, డాక్టర్ కాళీ ప్రసాద్ గారు, సతీష్ స్టేట్ కమిటీ మెంబర్ సతీష్ గారు పిలవగానే వచ్చినందుకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇవాళ పెట్టిన ప్రెస్ మీటు ముఖ్య ఉద్దేశం కూడా ఒక మూడు సార్లు గెలిచిన జంగారెడ్డి గారు ఈటల రాజేందర్ అంటూ అనే వ్యక్తి ఏడు సార్ల ప్రజలతో ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే, మొన్నటిసారి పార్లమెంటు మెంబర్, ఆల్మోస్ట్ ఆల్ దేశంలో అత్యధిక ఓటర్సు, అత్యధిక ఎడ్యుకేటెడ్స్ ఉన్న ప్రాంతం నుంచి సుమారు మూడు లక్షల యాభై వేల మెజార్టీతో గెలిచిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని నీ కులమేంది మేము అనదలుచుకుంటే అనరాదా? వాళ్ళ దేశాధ్యక్షుడు సోనియా గాంధీది ఏ కులం, రాహుల్ గాంధీది ఏ కులం, మేము ఎప్పుడన్నా అడిగినావా భారతీయ జనతా పార్టీ నాయకులు? నువ్వు అన్నట్టుగా బట్టలు ఇప్పి కొడతా అంటే మాకు కూడా ఆయన అనరాదా? కానీ భారతీయ జనతా పార్టీ ఏ రోజైనా అట్లాంటి మాటలు మాట్లాడలేదు. ఈటల రాజేందర్ గారు అన్నది ఏంది? ఒక కమిషనర్ పర్మిషన్ ఇస్తాడు, ఒక తహసీల్దారు లేఅవుట్ ఇస్తే ఇస్తాడు, ఇంకోళ్ళు వచ్చాం హైడ్రాని కూలగొడతా అంటారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇట్లాంటి తుగ్లక్ పరిపాలన చెయ్యకన్నాడు. అదేమన్నా తప్పు వర్షన?
లోగా ఎట్లుండే రేట్లు ఇప్పుడు ఎట్లున్నాయి? ఇవన్నీ ఏదన్నా ప్రతిపక్షాలు సూచనలు ఇస్తే దాన్ని చదువుకొని ముంగడికి పోవాలి తప్ప వ్యక్తుల ఇండ్లు ముట్టడిస్తాం, నేను గుండాయిజమా? ప్రజల అధికారం ఇచ్చింది గుండాయిజమా? మరి ఏందో చెప్పు రాహుల్ గాంధీ కులం నువ్వన్నా. ఇట్లాంటి పిచ్చి కులాలు గిలాలు మాట్లాడు సమంజసం కాదని మీ ద్వారా తెలియజేస్తూ, ఇట్లాంటి అక్కర్రాని మాటలు ఏ కాంగ్రెస్ నాయకులు మాట్లాడినా రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ సైనికులు చూస్తూ ఊరుకోరని హెచ్చరిస్తూ.
మాట్లాడిన జగ్గారెడ్డి అనేటువంటి వ్యక్తి అనేక పార్టీలు మార్చిన తర్వాత ఇప్పుడు రాజకీయంగా ఆయనకి ఏమి స్థానం లేదు. ఒక పేడ్ ఆర్టిస్ట్గా అంటే రెండు రకాలుగా పనిచేస్తున్నాడు ఆయన. కొందరు పేడ్ ఆర్టిస్ట్ డబ్బిస్తే ఏమైనా చేయగలుగుతారు. వీడు రాజకీయంగా ఏదైనా అవకాశం వస్తుందని ప్రతిపక్షాల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. రెండో విషయం ఏంటంటే ఆయన ఏదైతే మా ఆయన ఏదైనా చేయగలుగుతాడు, ఏ వ్యక్తిగత రెడ్డి ఏదైనా ఇస్తాడు అనుకున్నాడు. రేవంత్ రెడ్డి గారు ఒకటే, మీరు నువ్వు తెలంగాణ ద్రోహివే, మాకు తెలుసు కదా చరిత్ర, మమ్మల్ని ఎదిరిండు వాడు ఆ సంగారెడ్డి అనేటోడు. ఇదే జయశంకర్ గారు మాకు ఒక టీం ఇచ్చి పంపిస్తే ఈ భావజాలాన్ని మేము వ్యాప్తి చేస్తుండే సంగారెడ్డిలో గెలిచిన వ్యక్తివి నువ్వు కర్రాందుకొని. తెలంగాణ గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు. ఏదో పొరపాటున ఓ దరిద్రుడు చేసినటువంటి, ఓ తాగుబోతుగాడు చేసినటువంటి ప్రజలను మోసం చేస్తే నీకు ప్రజలు ఓట్లేస్తే మీరు నీతి నిజాయితీగా పనిచేసుకోండి, హైడ్రా అనేది తప్పని మాత్రమే ఈటల రాజేందర్ మాట్లాడాడు. ఈటల రాజేందర్ కులాన్ని ఏమని అడుగుతున్నావు? కులాన్ని అడిగే అక్కడ హిందువులను అడిగి వాళ్ళు చంపినట్టు మీరేమైనా చేయదలుచుకున్నారా? ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నారు? ఏంటిది అసలు మీ ఉద్దేశం ఏంటిది? నేను మళ్ళీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ఒకటే చెప్తా ఉన్నా, వాని గురించి అసలు మేము ప్రెస్ మీటే పెట్టకూడదు. కానీ వాడు ఒక పిచ్చి కుక్క. మరి ఈ పిచ్చి కుక్క ఊరికే ఇట్లా ఊపుతా అంటే దాన్ని ఒక్కసారన్నా బుద్ధి చెప్దాం, మర్యాదగా చెప్దాం. ఇప్పటికీ నువ్వు మానుకో, ప్రెస్ మీట్ పెడితే రేవంత్ రెడ్డి పెట్టాలి. రేవంత్ రెడ్డి స్థాయి అరే నీకంటే ఎక్కువసార్లు గెలిచినటువంటి వ్యక్తి రాజేందర్, ఇవాళ నీకంటే ఎక్కువ ఓట్లతోని పార్లమెంట్లో ఈ దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి ఈటల రాజేందర్, తెలంగాణ స్పృహ ఉన్నటువంటి వ్యక్తి రాజేందర్. తెలంగాణ ఉద్యమంలో ఆయన చేసిన దాంట్లో మీరు ఒక్క ఐదు పైసలైనా పనిచేయగలిగిరా? ఈ బట్టలు కూడా దిద్దాం వాళ్ళు, ఇది పిచ్చి కుండా కొడుకులు మాట్లాడే మాటలు ఇది. ఏ